Hello friends, welcome back to my channel. So Manisha A to Z vlogs. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నిజంగా నే మంచి వ్లాగ్ అనమాట ఇదైతే. సో మాకైతే అసలు మ్యాటర్ ఏందనేది మీకు చెప్తాను. సో మాకైతే యూట్యూబ్ నుంచి అయితే మెయిల్ అయితే వచ్చింది. అది మెయిల్ ఏంటంటే ప్రతి సంవత్సరము యూట్యూబ్ ఫ్యాన్ ఫీస్ట్ అయితే చేస్తుంది అనమాట. సో ఈ సంవత్సరం కూడా చేస్తుంది యూట్యూబ్. సో అందుకైతే నాకైతే ఇన్విటేషన్ అయితే వచ్చింది యూట్యూబ్ నుంచి. సో అందుకని నేను ఈ సంవత్సరం యూట్యూబ్ ఫ్యాన్ ఫీస్ట్కి అయితే వెళ్తున్నాము. అది కూడా ఇక్కడ కూడా కాదు, ముంబైలో వెళ్తున్నాం అనమాట. ముంబైలో ఉంది ఈవెంట్. సో ముంబైకి అయితే వెళ్తున్నాం మేము. సో అంటే నేనంటే నేను ఇంకా రైడర్ మల్లేష్ మా అన్న, ఇంకా మా తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట. ముగ్గురం అయితే వెళ్తున్నాము. సో మా జర్నీ మొత్తం చూపిస్తాం మీకు, చూసి అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేసుకోండి. సో వీడియో మాత్రం బాబులన్న కూడా వస్తాడు.
బట్టలన్నీ ఒకటి ఉంటాయి.
మమ్మీ నా డ్రెస్ మొత్తం బట్టలన్నీ ప్యాక్ చేసినావు కదా?
నువ్వే చేసుకోవాలి.
నేనే చేసుకోవాలా? సరే, ఆల్రెడీ నేను చేసేసుకున్నాను నువ్వు ఇట్లా అంటావని. సో నేనైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే బట్టలు మొత్తం అన్ని ప్యాక్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ నుంచి మా ఇంటికాడ నుంచి లింగంపల్లి అయితే పోవాలి. లింగంపల్లి నుంచి ట్రైన్ అయితే ఉంటుంది అనమాట. సో లింగంపల్లి నుంచి అయితే ట్రైన్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి ట్రైన్ ఎక్కితే మళ్ళీ రేపు పొద్దున అయితే దిగుతాము. సో మీకైతే ఆ జర్నీ మొత్తం చూపిస్తాము, మంచి మంచి ప్లేసెస్ అన్నీ చూపిస్తాము.
డాడీ మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు?
వస్తాం, పదమూడు తారీఖు వస్తాం.
మేము కూడా పదమూడు తారీఖు వస్తాం.
సో ఫ్రెండ్స్, ముంబైలో మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ ఏమి ఉన్నాయి అన్నీ చూపిస్తాము. ఇండియా గేటు, అక్కడ ఉన్న బీచెస్, మళ్ళా మరీనా డ్రైవ్ అవన్నీ అయితే చూపించేస్తాము.
అక్కడ డ్యాన్స్ కూడా బీచ్ కూడా.
అన్నీ ఉంటాయి అక్కడ. నువ్వు ఊరికి పోతావు, నేను ముంబై పోతా.
ఇంకా మంచి నేను వేసింది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు ఉండి కంటిన్యూ చూడండి, మంచిగా చూపిస్తాము. ఇంకొక పది నిమిషాలు అయితే మేమైతే బయలుదేరబోతున్నాం అనమాట. ఇప్పుడైతే ఆటో అయితే వస్తుంది. సో ఇంకేంది, డైరెక్ట్ రైల్వే స్టేషన్లో కలిసేద్దాం ఫ్రెండ్స్. ఓకే. సో ఫ్రెండ్స్, మేమైతే ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మాకు పది ఇరవై నిమిషాల టైం ఉంది. అందుకని ఆటో అన్నని అన్న జల్దీ పోనీ అంటే ఫాస్ట్ అయితే వెళ్ళిపోతుండు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మన ట్రైన్ అయితే వస్తుంది. సో లోపలికి వెళ్ళినాక మొత్తం మన సీటు లోపల కూర్చున్నాక మాట్లాడుకుందాము. ఒక ట్రైన్ అయితే వచ్చేసినాం అనమాట. ఒకసారి చూడండి, మొత్తం లింగంపల్లి రైల్వే స్టేషన్ ఇది.
प्लेटफॉर्म क्रमांक पर
సో ఫ్రెండ్స్, మన ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇక జల్దీ అయితే ఎక్కేసారు, ఇక టైం అయిపోతుంది ఇక.
मुंबई कोटार एक्सप्रेस ఒకటి నంబరు.
సో ఫ్రెండ్స్, మేమైతే మా టికెట్ అయితే రిజర్వేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇక మా సీట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మళ్ళీ చాలా లాంగ్ కదా, అందుకని.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం ట్రైన్ అయితే స్లో అయిందనమాట. సో ఇది ఇది ఎక్కడంటే ఇది వాడి జంక్షన్ అంట. ఎక్కడో మరి వాడి జంక్షన్ అని ఉంది. సో ఇక్కడ చూడండి మొత్తం ఇక స్లో అయిపోయింది. నాకు తెలిసి ఒక ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇక్కడ మొత్తం ఎవ్వరు లేరు. ఏంటి ఏమో. కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. వాడి జంక్షన్ అని ఉంది ఇక్కడైతే. ఇక చూడాలి ముందు ఏ స్టేషన్ వస్తుందని ముందు. సో ఫ్రెండ్స్ మేమైతే ఫుడ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అది కూడా ట్రైన్లోనే, అది ఆన్లైన్లోనే. సో మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే ఇక అంత అంత మాత్రమే ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేమైతే ముంబైకి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. సో ఇప్పుడు మొత్తం కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుందంటే ఏరియా. సో ఇప్పుడైతే మొత్తం అయితే ఖాళీ అయితే ఉన్నది. ఇక ఇప్పుడు మేము ఇక మెల్లగా ఈ నుంచి అయితే వెళ్ళిపోవాలి. చూడండి లొకేషన్ చూపిద్దామంటే మొత్తం చీకటి ఉంది. సో మళ్ళీ ఒకసారి మధ్యాహ్నం అయితే వస్తా నేను, అప్పుడైతే ఇంకా కొంచెం క్లారిటీగా అయితే కనబడుతుంది. సో పండుకొని లేచినాము, ఏం అర్థమైతలేదు. సో కొంచెం ఫ్రెష్ అప్ అయినాక మళ్ళీ నీట్గా మంచిగా క్లారిటీగా మాట్లాడుకుందాం. Okay friends. So friends ఇక మేమైతే ట్రైన్ దిగిన కాడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు వచ్చినాము. ఇక ఈ కుక్క మాత్రం మమ్మల్ని అయితే వదులుతలేదు. ఏ టామీ, ఇక ఇది వస్తూనే ఉన్నది, మా చుట్టే తిరుగుతుంది. ఎన్నో కుక్కలు వస్తున్నాయి కానీ వెళ్ళిపోయిన ఈ కుక్క మాత్రం వదులుతలేము. సో ఇప్పుడైతే మేము మార్నింగ్ అయితే ఇప్పుడైతే ఫ్రెష్ అయితే అయిపోయినాం మంచిగా. సో ఇప్పుడైతే బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుందా, గేట్ వే ఆఫ్ ఇండియా కాడికి అయితే వచ్చినాము. నాకు తెలిసి ఇంకా లోపలికి ఎంట్రీ ఇవ్వలేరు. సో ఇంకొక పది ఇరవై నిమిషాలు అయితే లోపలికి అయితే పంపిస్తారంట. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మనకి ఏ మనకి వీలైనంత వరకు ముంబైని కొంచెం మంచి మంచి చోట్ల ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. ఈవినింగ్ అయితే యూట్యూబ్ ఫ్యాన్ ఫెస్ట్ కూడా ఉంటుంది, అది కూడా లోపల మంచిగా ఎట్లుందో అక్కడ ఏమేమి జరుగుతుందో ఎట్లుంటుందో అది కూడా మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇంకేంది మనం మెల్లగా ఇది గేట్ వే ఆఫ్ ఇండియా అది ఓపెన్ అయినాక మనం మొత్తం లొకేషన్ మొత్తం చూసుకుందాము. సో అక్కడ ఏమేమి ఉంటుందో. సో ఫ్రెండ్స్ ఇంకా సెవెన్ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారంట. సో అందుకని ఇక చాయ్ అయితే తాగుతున్నాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే హోటల్ దగ్గరికి వచ్చినాము. అంటే తాజ్ హోటల్ ఉంటుంది కదా, సో అది కూడా యూనికి వచ్చినాము. చూపిస్తాను ఒకసారి మీకు. సో ఫస్ట్ అయితే ఇక్కడ గేట్ వే ఆఫ్ ఇండియా అయితే చూద్దాము. ఇంకా లోపల ఓపెన్ కాలేదు కానీ ఇక్కడ మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం అనమాట. అంటే ఈ తాజ్ హోటల్ కాడ నుంచి అయితే అక్కడ నుంచి కూడా కనబడుతుంది వ్యూ. సార్ చూపిస్తా, మంచిగా కనబడుతుంది చూడండి. ఇది gateway of India. So మంచిగా కనబడుతుంది. ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు ఇంకా. సో అదంతా అది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది చూసి ఇండియా అది అది. సో ఇప్పుడు వచ్చేసి తాజ్ హోటల్ చూపిస్తాను, అది కూడా మంచిగా కనబడుతుంది. కాకపోతే అక్కడ నుంచి చూస్తే మంచిగా కనబడుతుంది. కాకపోతే ఇది వచ్చేసి ఇక్కడ దగ్గర ఉంది. అవండి ఇట్లా పెద్ద ఇది దగ్గర నుంచి చూస్తున్నాం అందుకు ఇట్లా ఇట్లా కనబడుతుంది.
సో అది మీకు ఇది మీకు ఇది దూరం నుంచి కూడా చూపిస్తాను. అక్కడ నుంచి అప్పుడు లోపల పోతాం కదా గేట్ వే ఆఫ్ ఇండియా లోపలికి, అక్కడ నుంచి చూపిస్తాను. అక్కడ నుంచి వ్యూ అయితే మస్తు కనబడుతుంది. సో ఒకసారి మనం బీచ్ కాడ అయితే పోదాము. సో మొత్తం ఇక్కడ పడవలు గిడవలు ఆపారు కదా. సో ఇక్కడ కూడా చూడండి, ఇది మొత్తం ఇది India Gate, Gateway of India. అంటే ఇండియా గేట్ అనేది ఢిల్లీలో ఉంటుంది కదా, ఇది గేట్ వే ఆఫ్ ఇండియా అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచి మనకు వ్యూ అయితే కనబడుతుంది చూడండి. పొద్దున మార్నింగ్ మార్నింగ్ మంచిగా పబ్లిక్ కూడా మస్తు మంది వచ్చారు, పబ్లిక్ కూడా చాలా వచ్చారు. బోట్లు అన్ని ఖాళీ ఉన్నట్టుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే లోపలికి అయితే ఎంటర్ ఎంటర్ అయిపోయినాం అనమాట. సెక్యూరిటీ కూడా చెక్ అయిపోయింది. లోపల ఏముండదు ఫ్రెండ్స్, మొత్తం ఫ్రీయే ఉంటుంది. కాకపోతే సెక్యూరిటీ చెక్ అయితే కంపల్సరీ చేయాలి. సో ఇప్పుడు ఒకసారి అయితే లొకేషన్ అయితే చూద్దాము. మనం ఇందాక ఆ హోటల్ కా నుంచి గేట్ వే ఆఫ్ ఇండియా చూసినాం కదా, సూపర్గా అనిపించింది కదా లొకేషన్. సో ఇప్పుడు ఈ నుంచి తాజ్ హోటల్ని చూపిస్తాను. సూపర్గా అంటే సూపర్గా అనిపిస్తుంది చూడండి. నిజంగా సూపర్ ఉన్నది హోటల్ అయితే. అబ్బా బాగుంది, మంచి లొకేషన్. ఎప్పుడు మనం టీవీలలోనే చూస్తాం కదా, ఫస్ట్ టైము నే నేనైతే ఫస్ట్ టైము. చూడండి పొద్దు పొద్దుగాల లొకేషన్ అయితే పబ్లిక్ కూడా మంచిగా ఉన్నారు ఫ్రెండ్స్, చాలా పబ్లిక్ అయితే వచ్చారు పొద్దు పొద్దుగాల అయితే. సో ఫ్రెండ్స్ ఇక ఫైనల్గా అయితే మేమైతే ఈ నుంచి అయితే వెళ్తున్నాం అనమాట ఇంకో ప్లేస్కి అనమాట. ఒకసారి అయితే లాస్ట్ వ్యూ అయితే చూసుకోండి. అవండి ఇది వచ్చేసి గేట్ వే ఆఫ్ ఇండియా, అది వచ్చేసి తాజ్ హోటల్. రెండు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట, ఒకే ఫ్రేమ్లో కూడా పడతాయి. సో అది ఇక్కడ నుంచి తాజ్ హోటల్ చూడొస్తే మంచిగా కనబడుతుంది, తాజ్ హోటల్ నుంచి ఇది చూస్తే సూపర్గా కనబడుతుంది. సో మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ రెండు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, సూపర్ ఉంటుంది ప్లేసెస్. సో ఈ నుంచి సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాము, చెప్పాం కదా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇవన్నీ చూసేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది మరైన్ డ్రైవ్ ఏదో ఉందంట, అక్కడ పోవాలి. అక్కడ ఇంకా మంచిగా ఉంటుందంట. సో సో ఫ్రెండ్స్ ఇప్పుడే అంకుల్తో అయితే మేము మాట్లాడుకున్నాము. అంకుల్ మాకు అన్ని మంచిగా చూపిస్తున్నాడు. సో అది కూడా మంచిగా ఒక అంటే తక్కువ నార్మల్ రేట్, అంత ఎక్కువ కూడా కాదు. సో ఇప్పుడు మంచి మంచి ప్లేసెస్ అయితే మీకైతే చూపిస్తాం. అంటే మాకు తెలియని ప్లేసులు కూడా అంకుల్ చూపిస్తున్నాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాము, అది కూడా వడాపావ్ అంట. సరే చూద్దాం, ఇక తినేసి వచ్చేద్దాం. సో ఫ్రెండ్స్ ఇదే మన వెహికల్ అయితే చూడండి, భలేగా ఉంది, చాలా పాత వెహికల్ అనమాట.
సో ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం మనకైతే స్ట్రీట్ ఫుడ్ లాగా అయితే కనిపిస్తుంది. మొత్తం అన్నీ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడైతే మొత్తం వడాపావు. సో ఫ్రెండ్స్, మేమైతే ఇక స్ట్రీట్ ఫుడ్లో ఇక ఇది ఫుడ్ అయితే తీసుకున్నాము. అదేంటంటే ఆలు పరోటా అంట, అంటే కొంచెం బాగానే ఉంది. సో ఇప్పుడే సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసినాము. సో ఇది అరే ఇది ఏమన్నారు, ఇది మెరైన్ డ్రైవ్ కదా, మెరైన్ డ్రైవ్ కదా. సో ఫ్రెండ్స్, ఇదైతే మెరైన్ డ్రైవ్ అంట ఇది. సో ఇక్కడైతే తీసుకొచ్చిండు డ్రైవరు. సో ఒకసారి మీకు కూడా వ్యూ చూపిస్తాము, మస్తు బాగుంది ఇదైతే.
సో ఫ్రెండ్స్ ఇక్కడ సముద్రం
ఇక్కడ చూడండి, నిజంగా సూపర్గా ఉంది. అరే రే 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 భలే ఉందిరా. అరే మస్తు బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. అవు అసలు ఇవి ఏంది అసలు బాగుంది నిజంగా. ఈ నుంచి లొకేషన్ అయితే సూపర్ కనబడుతుంది. అరే మధ్యలో వాటర్ ఏదో కలిసినట్టున్నది. ఈ నుంచి మొత్తం ముంబై కనబడుతుంది. చూడండి ముంబై ఎట్లున్నదో, న్యూయార్క్ లెక్క ఉంది అసలు, సూపర్ ఉంది. ఇవి మొత్తము హెడ్ ఆఫీస్లు అంట ఇవన్నీ. ఇది వచ్చేసి టాటా కంపెనీకి సంబంధించిందంట. నిజంగా సూపర్ ఉంది ఇది. బండ్లు ఉన్నాయి చూడండి, సూపర్ ఉంది ఇదైతే. సో ఫ్రెండ్స్, ఇదంతా మనకి అరేబియా సముద్రం కిందికి వస్తుంది అనమాట. సో ఇది మొత్తం చూడండి, ప్లేస్లు అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. నాకైతే మస్తు అనిపించింది. సో మీకు కూడా మంచిగా అయితే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చలో ఇక మనమైతే నెక్స్ట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టన్నెల్ లోపలికి అయితే వెళ్తున్నాము.
ये पाँच किलोमीटर का है।
ये अंदर टनल का वाटर में से रहता।
हाँ, ये वाटर से गया है।
వాటర్ పైకి వెళ్ళిపోతాయి. దీని మీకే నీరు పోతాయి యారా?
और और जिधर बाहर निकाला गया है वहाँ समुद्र को फाट के आगे सामने रोड बनाया गया है।
हाँ।
అచ్చా.
अच्छा।
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంకో వేరే ప్లేస్కి వెళ్తూ వెళ్తూ మధ్యలో అయితే ముఖేష్ అంబానీ ఇల్లు అయితే కనిపించింది అనమాట. సో మేమైతే అదే కొంచెం ఫోటో వీడియో తీస్తుంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దు వద్దు తీయొద్దు అంటే ఇక కొంచెం సేపే తీసినాం అనమాట. నిజంగా బిల్డింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. నిజంగా మీకు ఫోన్లో ఎట్లా కనిపిస్తుందేమో కానీ మాకైతే లైవ్లో చూస్తే మాత్రం మా మొత్తం తల మొత్తం పైకి స్ట్రేటే లేపేసినాము.
ఒరే ఆడ చాలా పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్.
నిజంగా మాకైతే పిచ్చి లేచిపోయింది.
ఫ్రెండ్స్ ఇదే అమ్మ అమ్మని వాళ్ళ ఇల్లు ఎంత పెద్దగా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ అయితే మాకైతే గుడి అయితే చూపించింది అనమాట. అక్కడ అంటే రోడ్ కాడనే ఉంది, వెళ్ళి దండం పెట్టుకోవాలంటే ఇక మేము కార్ దిగి వెళ్ళి గుడి లోపలికి అయితే వెళ్ళినాం అనమాట.
సో ఫ్రెండ్స్ మేము లాస్ట్ ఒక దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది హజరత్ అలీ దర్గా అన్నమాట. ఇక్కడ ఇది రోడ్డు మునిగిపోతుంది అంటారు కదా, చూడండి వాటర్ చూడండి ఎట్లా కొడుతున్నాయి అప్ప నుంచి. ఇది రోడ్డు అయితే మునిగిపోతుంది అంట డైలీ. ఇక ఈ వాటర్ ఫోర్స్కి అయితే నిజంగానే మునిగిపోతుంది. చూడండి ఎట్లా వస్తున్నాయి అలలు ఘోరంగా. చూడండి ఫ్రెండ్స్ అలా ఎట్లా వస్తుందో, మొత్తం మీదకి వచ్చేస్తుంది, రోడ్డే మునిగిపోతుంది అంట. ఇగో ఈ అలా చూడు ఘోరంగా ఉంటుంది ఇది దీని అయితే. నిజంగా భయంకరంగా ఉంది ఈడైతే పరిస్థితి.
సో అంకుల్ మాకు చాలా హెల్ప్ చేసిండు.
Okay uncle, thank you. So friends మనకైతే అంకుల్ అయితే అంతా తిప్పైతే చూపించిండు. సో ముంబై వస్తే అంకుల్ దగ్గరికి రండి. Uncle okay uncle.